గుడ్ మార్నింగ్ అండి. Welcome to Varshith 937 అండి. మనమైతే ఈరోజు కొత్త తింటున్నారు. కొత్త అంటే ఏం లేదండి, కొత్త ధాన్యం వచ్చినాక వడ్లు పట్టించిన తర్వాత మనం వంట చేసి దేవుడికి నైవేద్యం పెట్టుకుంటాం. ఆ రోజైతే ఇల్లంతా క్లీన్ చేసి వాకిట్లో ముగ్గు పెట్టుకొని కడప కడిగి అలాగే మామిడి తోరణం పెట్టుకొని బంతి పూలైతే తోరణంగా కడతాము. తర్వాత ఇంట్లో పూజ కానికి రెడీ చేసుకొని ఇంట్లో పూజ కంప్లీట్ అయిన తర్వాత కొత్త ధాన్యం తెచ్చుకుంటాం కదండి. ఆ కొత్త ధాన్యం అయితే ఇలా దేవుని దగ్గర ఒక పీటేసి ప్లేట్ కానీ గిన్నె కానీ పెట్టి 5 గ్లాసుల బియ్యం అయితే కొలిచి పెడతాము. ఆ రోజైతే గుమ్మడికాయ కంపల్సరీగా వండుకుంటామండి. దీన్ని కొత్త తినడం అంటారు. కొత్త బియ్యం వండిన రోజు గుమ్మడికాయ, వంకాయ, టమాటా కర్రీ చేసుకుంటాం. ఒక్కొక్కరు ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్క రకంగా చేసుకుంటామండి. ఈ వంకాయ గుమ్మడికాయ అయితే కంపల్సరీగా చేసుకుంటాం. వడ్లు తీసుకొచ్చిన తర్వాత అవి రైస్ మిల్క్ పట్టించుకున్న తర్వాత కొత్త ధాన్యం ఇంటికి తీసుకొచ్చుకొని ఫస్ట్ దేవుడికి కొలిచి 5 గ్లాసులు పెట్టేసుకుని దేవుడి దగ్గర పెడతాము. అదే రోజు ఈ వంట చేసుకుంటామండి. ఈ బియ్యంతో కొత్త అన్నం వండుకుంటాం. ఆ రోజు పాలకూర, గుమ్మడికాయ, వంకాయ, టమాటా, కిచిడి అన్నం అయితే ఖచ్చితంగా చేసుకుంటాం. అలాగే పరమాన్నం చేసుకుంటాం. ఆ రోజు తులసి చెట్టు కానీ దేవుళ్ళకి కానీ అక్షంతలుగా ఈ కొత్త బియ్యాన్ని అయితే పసుపు కుంకుమలు కలిపి అక్షంతలుగా వేసుకుంటాం. అంతేకాకుండా ఈ బియ్యంలో పరమాన్నం వండిన దాన్ని ఆ రోజు కానీ మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడైనా వీలైనప్పుడైనా సరే, అంటే అమ్మవార్లకు పోచమ్మ కానీ మన గ్రామ దేవతలకి కొత్త అన్నం కొత్త బియ్యం పంట వచ్చిన తర్వాత నైవేద్యంగా అయితే కంపల్సరీగా తీసుకెళ్తామండి. అంటే ఇది మా ఆనవాయితీ. పరమాన్నం వండుకొని మనకి ఎప్పుడు వీలైనా సరే ఇంట్లో దేవుడికి నైవేద్యం పెట్టిన తర్వాత అదే రోజు వీలైతే కూడా అలాగే మనం అమ్మవార్లకు నైవేద్యంగా చూయిస్తాము. అయితే శ్రీలత పెట్టుకున్నారు మా చెల్లెలు, వాళ్ళు కొత్త తిన్నారండి. ఇంట్లో పూజ చేసుకున్నారు. అలాగే కన్నె ముత్తైదు పసుబొట్టు తనుకి ఇచ్చుకున్నారు. అలాగే వాళ్ళు పసుబొట్టుగా పండ్ల తాంబూలం పండ్ల పసుబొట్టు కూడా పట్టుకున్నారు కాబట్టి 16 రకాల ఫలాలు కూడా ఇంకొకరికి పసుబొట్టు ఇచ్చారు. ఇలా అయితే వంటలు అయితే అన్ని రకాలుగా చేసుకుంటాం. వంటలు చేసిన తర్వాత దేవుడికి నైవేద్యంగా చూయిస్తామండి. దేవుడికి నైవేద్యం అయిన తర్వాత ఏదైనా గుడికి పరమాన్నం అమ్మవారి గుడికి తీసుకెళ్ళి నైవేద్యంగా పెట్టుకుంటాం. ఇలా అయితే వంకాయ, గుమ్మడికాయ, పరమాన్నము, కిచిడి అన్నం అయితే వండి దేవుడికి నైవేద్యం చూపించిన తర్వాత పిల్లలకు కూడా పెట్టుకున్నారు. అలాగే ఆ రోజు మన ఇంటికి ఎవరినైనా భోజనానికి పిలవాలండి. ఒకరికి ఇద్దరికి అయితే మన శక్తి అనుసారం అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడే ఉన్న శివాలయంలోని శివుని దర్శనం చేసుకొని వాళ్ళైతే శివుని దర్శనం చేసుకొని అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారికి నైవేద్యం అయితే చూపించి ఇంటికి వచ్చారు. అయితే ఆ రోజు మనం స్పెషల్గా చేసుకోవాల్సిన వంటలు అయితే ఇవేనండి. ఖచ్చితంగా ఇవి పాపడాలు అయితే వేయించుకున్నారు, పెరుగు, గుమ్మడికాయ కర్రీ, అందరు కొత్త తిన్న రోజు గుమ్మడికాయ అయితే వండుకుంటారండి. ఇది నువ్వుల కారం అంటారండి. నువ్వుల పొడిలో ధనియాల పొడి, ఉప్పు, కారం వేసి తాలింపు పెడతారు. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి ఇది నువ్వుల కారం అంటారు. పాలకూర పప్పు అండి. తర్వాత వంకాయ టమాటా, ఇవి చిక్కటి పులుసు అంటారు, చింతపండుతో చేస్తారు. అలాగే పరమాన్నం ఇత్తడి గిన్నెలో వండుకున్నారు. తర్వాత కిచిడి అన్నం అని చేసుకుంటారండి. 5 గ్లాసులు చేసి అత్తేసర అన్నం అంటారు కదండి. అందులో జీలకర్ర, పెసరపప్పు, కొంచెం ఆయిల్ వేసి ఈ బియ్యాన్ని అయితే వండుకుంటాం. ఇలా కొత్త తిన్న రోజు వండుకున్న బియ్యాన్ని స్టవ్ మీదకి దించి ఒకే దగ్గర పెడతామండి. గిన్నెనైతే నెక్స్ట్ డే మార్నింగ్ వరకు కదపొద్దు. అందులో నుంచి అన్నం తీయాలి, కానీ అన్నం గిన్నెను తీసుకెళ్ళి వడ్డించకూడదు. ఎప్పుడైనా అలాగే చేస్తారు, కానీ ఈ రోజైతే కొత్త బియ్యం వండిన గిన్నెనైతే పక్కకు పెట్టామంటే నెక్స్ట్ డే వరకు తీయొద్దు. అందులో అన్నం తీసుకోవచ్చు, కానీ ఆ గిన్నెను తీసుకెళ్ళి వడ్డించకూడదు. ఆ అన్నాన్ని ప్లేట్లో కానీ ఇంకా గిన్నెలో తీసి వడ్డీయాలి. ఈ ఎవరైనా సరే అండి, ఇది కంపల్సరిగా చేసుకుంటాం. అలాగే పరమాన్నం నైవేద్యం అయితే గ్రామదేవతకి ఖచ్చితంగా సమర్పిస్తామండి. ఎవరిని.